హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri456 అండి. మొన్న నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన అని చెప్పాను కదా, మా బామ్మర్ది వ్యవసాయం చేస్తాడని చెప్పాను. ఆయన అడిగి కూడా కొన్ని విషయాలు అడుగుతా అని అడిగి చెప్తానని చెప్పాను కదా. వాడు చదువుకుంటూ వ్యవసాయం చేస్తాడు. వాడిని అడిగి కొన్ని విషయాలు చెప్తాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో తీశాను. ఇదంతా అయితే వరి కోసిర్రు. ఇప్పుడు మళ్ళీ నాటు వేయడానికి మొన్న మొలక చూపించాను కదా, ఆ మొలక అయితే వలికిరు. అది పెద్దగా అయిపోయినాకనే ఇది పొలం అంతా దున్ని నాటేస్తారు. ఇప్పుడు ఇదంతా పల్లి చేను వేశారు. మొన్న పల్లి చేనులో కూడా వీడియోలు తీసాను కదా, షార్ట్ వీడియోలు. ఇప్పుడు ఈ పల్లి చేనుకైతే చుట్టూ కట్టెలు ఇలా పాతుకుంటూ వైరు తీగ చుడదామని అయితే అత్తమ్మును మా బామ్మర్ది అయితే చేస్తుర్రు. ఇదంతా ఏంటి అనేది ఒకసారి వాని మాటల్లో అడిగి చెప్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నావు సందీప్?
పల్లి చేనుకు పందులు రాకుండా, కోతలు రాకుండా గుంతలు తీసి కట్టెలు పాతి తీగ చుట్టి వల చుడితే పందులు కోతలు రాకుండా ఉండటం కోసం చేస్తున్నా.
కట్టెలు వాతి దానికి తీగలు చుట్టానా?
తీగ చుట్టి దీనికే మళ్ళీ వల కడతా.
వల కడితే పందులు రావా?
పందులు రావు, కోతలు రావు.
కోతులు కూడా రావా? ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు ఈ పల్లి చేను?
4 ఎకరాలు.
4 ఎకరాల పల్లి వేసినావు. పత్తి ఎన్ని ఎకరాలు పెట్టినావు?
4 ఎకరాలు.
ఇప్పుడు మక్క ఎన్ని ఎకరాలు వేసినావు?
6 ఎకరాలు.
ఇది 4 4 8, ఇది ఒక 6, 8.5 13. 13 13. ఇప్పుడు నాటు
నాటు 3 ఎకరాలు.
3, 16 ఎకరాలు. ఇప్పుడైతే 16 ఎకరాలు వ్యవసాయం చేస్తుండే. ఇంకా ఇంకేమన్నా ఉందా చేసేటి?
ఇంతే ఇక ఇంట్లో పెసర చెట్లు కానీ, మినప చెట్లు కానీ, కంది కానీ ఇంట్లోనే మధ్య మధ్యలో సాలు పోయడం జరిగింది.
ఆహా. మరి ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటూ ఇటు చదువుకుంటూ వ్యవసాయం చేస్తున్నావు. నీకు ఇప్పుడు వ్యవసాయం అంటే ఇష్టం కాబట్టి ఈ పని చేస్తున్నావా, లేకపోతే?
వ్యవసాయం అంటే ఇష్టమే కాబట్టి, వ్యవసాయం అంటే మన సొంత భూమి, సొంత పనులు, మనం నచ్చినట్టు చేసుకోవచ్చు, నచ్చే విధానంగా చేసుకోవచ్చు కాబట్టి మన ఇష్టం కొద్దిగా చేసుకుంటే ఒకరి దగ్గర మనం పని చేయాల్సిన అవసరం లేదు కాబట్టి వ్యవసాయం అంటే జర నాకు ఇష్టం.
ఈ కాలంలో అయితే ఇప్పటి పిల్లలు అయితే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి సందీప్ నీకు?
నాకు 25 ఇయర్స్.
25 ఇయర్స్ అబ్బాయిలే అయినా అమ్మాయిలైనా ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారా? ఎవరు లేరు. మా బామ్మర్ది అయితే మంచిగా చేస్తాడు వ్యవసాయం. నువ్వు అయినా కూడా ఏ పని చేసినా సక్సెస్ అని అందరు అంటారు. మమ్మీ చెప్తుంది, డాడీ చెప్తుంది, నువ్వు కూడా, నేను కూడా చూసిన నువ్వు బాగా సక్సెస్ఫుల్గా చేస్తావు. ఎందుకు అంత నీకు కాన్ఫిడెంట్?
అంటే ఏ పని అయినా చేసినా కానీ నమ్మకంగా కంటిన్యూగా చేయడం నాకు ఇష్టం. మళ్ళీ ఒకటి ఏదన్నా పని చేయాలనుకుంటే దాంట్లో లాస్ అవ్వడం ఎందుకు, చేసిన పని కరెక్ట్ చేసుకోవడం నాకు ఇష్టం. లాస్ కావడం అంటూ ఉండద్దు.
అన్నీ కరెక్ట్ కరెక్ట్ నువ్వు వ్యవసాయం మందులైనా టైం టైంకి అన్ని టైం టైంకి చల్లుతావు కదా.
అంటే మనకు ఏ టైంలో ఏం చేయాలి, ఏ టైం నుంచి చేను ఏ విధంగా గ్రోతింగ్ అవుతుంది, ఎట్లా అవుతుంది అనే విధానాన్ని బట్టి, మూమెంట్ని బట్టి ఏ టైంలో ఏం చేయాలో టైంకి చేస్తా కాబట్టి పంట కూడా అధికంగా బాగా దిగుబడి ఎక్కువ వస్తుంది.
రోజు వర్కే ఉంటుందా నీకు బావి దగ్గర? అప్పుడప్పుడు ఉంటుందా? నువ్వు ఎట్లా చేస్తావు?
ఖాళీ టైం కూడా ఉంటుంది. కాకపోతే మనకి వేరే పనులు పక్కకు పెట్టైనా కానీ ఈ వర్క్ను కంపల్సరీ ఫస్ట్ చేస్తా. నాకు ఇక ఈ వర్క్ ఉండగానే వేరే వర్క్ వెళ్ళాలంటే వెళ్ళాలనిపించదు. మన పని ఫస్ట్ చేసుకున్నామంటే టైం టు టైం చేసే పని తొందర అయిపోతుంది. మనకు కూలీల కొరత కూడా చాలా తక్కువ అవుతుంది ఏ టైంలో ఏం చేయాలనుకున్నా.
అంటే మరి నువ్వు అన్ని కూలీలను పెట్టి చేసుకోవచ్చు కదా. అంటే ఇప్పుడు పిల్లలు అయితే ఎవరు సరిగా చేస్తలేరు కదా, చేసుకోవచ్చు కదా. నీకే చెయ్యాలని ఎందుకు ఇంత ఇంట్రెస్ట్? నేను వ్యవసాయం చేసుకోవాలి.
కూలీలను పెట్టి మనం చేపిస్తే మనకు ఎక్కువ ఆదాయం అంటూ ఏముండదు కదా. కూలీలను తక్కువ చేస్తూ ఆర్గానిక్ మందులు, ఆర్గానిక్ పొటాష్ అయినా ఏవైనా మనం వాడితే మనం తినే ఫుడ్ కూడా కరెక్ట్ ఉంటుంది కదా. అందుకోసం నేను కరెక్ట్ ఈ మామూలుగా ఎరువులు పోసి పండియడం జరుగుతుంది.
ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్లైనా మేమైనా నేను చూసిన వాళ్ళ దగ్గర మా చుట్టాలైనా ఎవరైనా కూడా నీ లెక్క అయితే వ్యవసాయం చేసే వాళ్ళైతే ఎవరు లేరు. నువ్వు ఒక్కనివే ఉన్నావు. మళ్ళీ చేసే పని కూడా కరెక్ట్ చేస్తాడు. చూసారా, ఇదంతా పల్లి, 4 ఎకరాల పల్లి వేసిండు. చూడండి ఎలా ఉందో. పక్క మధ్య మధ్యలో అది మధ్య మధ్యలో పెసర చాళ్ళు, అది మినప చాళ్ళు అవన్నీ వేసిండు. కంది చాళ్ళు కూడా వేసిండు. ఖర్చు తక్కువ వేసుకొని ఆదాయం అయితే ఎక్కువ వచ్చేటట్టు అయితే వ్యవసాయం చేస్తాడు మా మరిది. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా? చెప్పు.
ఏ పనులైనా కూడా తొందరగా చేసుకోవడం, టైం టు టైం చేసుకోవడము. ఇక
ఇప్పుడు నీకు సపోర్ట్గా అయితే అత్తమ్మ ఉంది కదా, అత్తమ్మ కూడా బాగా చేస్తుంది. మా అత్తమ్మ అక్కడ మట్టి తీసే టైం అయితే మా అత్తమ్మ ఇటు చూడు ఒకసారి. మా అత్తమ్మ అయితే బాగా పనిచేస్తుంది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నాకు ఊహ తెలిసినప్పుడు మ్యారేజ్ అయింది మా అత్తమ్మది.
బయటికి పట్టుకో.
చిన్నప్పటి నుంచి అయితే మా అత్తమ్మ బాగా పనిచేస్తుంది. అది ఓపిక. మళ్ళీ కైకిలోనైతే మా మరిదే పిలుచుకొస్తాడు. ఇప్పుడు వాడు పెరిగినాక పిలుచుకొస్తాడు కానీ అంతకుముందుకైతే అత్తమ్మనే చేసేది. కొంచెం ఇప్పుడు మా మరిది పెరిగిన సంది మా అత్తమ్మకు కొంచెం హెల్ప్ అయ్యింది కానీ అంతకుముందుకు అత్తమ్మనే ఒకతే చేసేది. అత్తమ్మ మామయ్య చేసేటోళ్ళు. ఇప్పుడు మామయ్య కొంచెం తక్కువ అయ్యిండు, ఇప్పుడు మా మరిది అయితే ఎక్కువ చేస్తుండు. వీళ్ళిద్దరు కలిసి ఒక 20 ఎకరాల వ్యవసాయం అయితే చేస్తుర్రు. ప్రతి సంవత్సరం 20 ఎకరాల వ్యవసాయం, పత్తి, మక్క, పల్లి, వ్యవసాయ అదే వడ్లు ఇవన్నీ అయితే ఒక 20 ఎకరాల వ్యవసాయం చేస్తుర్రు వీళ్ళిద్దరు. ఆదాయం కూడా వీళ్ళకి బాగానే వస్తది. అన్నీ కైకిలోళ్ళను కూలీలను పెట్టకుండా వీళ్ళు బాగా చేస్తారు. ఇప్పుడు ఇది పాతడానికి అయితే బయట వాళ్ళు అయితే వేరే ఒక కూలీని పెట్టి పాతి పిచ్చుకునే వాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు వీళ్ళిద్దరు వచ్చిర్రు. వీళ్ళిద్దరు వచ్చి పాతుకొని దీని చుట్టూ వైరు చుడతారట, వల కూడా వేస్తారట, కోతులు పందులు రాకుండా. ఎందుకంటే పల్లి చేను బాగా వచ్చింది కదా, ఇప్పుడే గూడ దిగుతుంది. ఇప్పుడే ఈ టైములోనే అడవి పందులు కోతులు అయితే ఎక్కువగా వచ్చి చేనునంతా ఖరాబ్ చేస్తాయని వాళ్ళైతే ఇలా ఈ కట్టెలు వాతి వాటికైతే వైర్ చుడదామని అయితే ఈ రోజైతే ఇది చేస్తుర్రు. రేపైతే మందు కొడతారట. మక్క పెట్టిర్రు. కొంత మక్కనేమో పెట్టిర్రు, అది తలపు వేసింది. ఇంకొంచెం ఏమో ఇలాంటి మడికట్లల్లో ఇట్లా ఉంది చూడండి, ఈ మడికట్లలోనే మక్క పెట్టిర్రు. అందులో కొంచెం మందేసిర్రు మొన్న, ఒక 1 వీక్ అవుతుంది మందేసిర్రు. మందేసినాక ఇప్పుడైతే దానికి గడ్డి మందు కొడతారట. గడ్డి మందు కొడితే మనకు కలవాలని అవసరం లేదు. అట్లా గడ్డి మందు కొడతా అని ఈ రోజు కొడతా అనుకున్నారు, కానీ ఈ రోజు కరెంట్ లేదని ఈ వరకు అయితే వేస్తుర్రు.